నెల్లూరులో నాజ్ ఉమ్రా సర్వీసెస్ బోర్డు పలువురిని మోసం చేసింది. 155 మందికి ఉమ్రాకి తీసుకెళ్తామని ఒక్కొక్కరి వద్ద నుంచి 55,000 చొప్పున వసూలు చేశారు. తక్కువ ధరకే ఉమ్రాకు వెళ్లి రావచ్చని ఆశతో పెద్ద మోతాదులో డబ్బులు ఇచ్చి మోసపోయామని బాధితులు వాపోతున్నారు. న్యాయం చేయాలని నెల్లూరు ఏఎస్పీకి వినతి పత్రం అందజేశారు.
Within 10.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ పరిధిలోని 29వ డివిజన్ గాంధీనగర్ మరియు 32వ డివిజన్ ఇతర ప్రాంతాల నుంచి దాదాపు 187 మంది ముస్లింలు అందరూ కలిసి తక్కువ అమౌంట్లో 55,000 60,000కి దేవుణ్ణి ఇల్లు అయినటువంటి ప్రాంతం అయినటువంటి మక్కాను సందర్శించడానికి వస్తుందని అందరూ భావించి వాళ్ళు ఈ లోకల్గా ఉన్నటువంటి కొందరు వ్యక్తులు కలిసి గైడ్ చేసి మిమ్మల్ని తక్కువ అమౌంట్కి మక్కాకు తీసుకెళ్లి మక్కా చూడడానికి మేమందరం సహకరిస్తామని చెప్పి మిస్గైడ్ చేశారు. ఆ మిస్గైడ్ చేయడం వల్ల అందరూ వెళ్ళాలని భావించి అందరూ ఒక్కొక్కరు 55,000 60,000 చొప్పున 187 మంది దాదాపు 1,25,00,000 వరకు అమౌంట్ కట్టించుకున్నారు. కానీ కట్టించుకొని ఐదో తేదీ నుంచి వాళ్ళు వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, అందుబాటులో లేకపోవడం, అదేమైనా అడిగితే అసలు ఎవరు స్పందించకపోవడం, ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. ఇంకోటి కూడా ఈ సమస్య గురించి గౌరవనీయులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాము. మా ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. స్పందించి ఈ విషయం మా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని ముస్లింలకు జరిగిందంటే మాకు కూడా జరిగినట్టే, దీన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి అప్పటికప్పుడే ఎస్పీ గారిని చెప్పారు.
ఈరోజు వెంగళరావు నగర్, గాంధీనగర్, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న 155 మంది పేద ముస్లిం సోదరులు సోదరిమణులు ఎస్పీ గారికి కలవడానికి వచ్చినారు. ఎస్పీ గారు లేని కారణంగా అడిషనల్ ఎస్పీ మేడం గారిని కలిసినాం. ఎందుకు కలిసినామంటే ఇస్లాం ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా 5 కమాండ్మెంట్స్ ఉంటాయన్నమాట. కల్మా, రోజా, నమాజ్, జకాత్, హజ్. ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అల్లా సుబ్హానా తాలా హజ్ను ఫర్జ్ చేసినాడు. అదేవిధంగా ఎవరైతే ఆర్థికంగా అంత ఎఫర్ట్ చేయలేని వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఉమ్రాకు పోయేసి వస్తారు. ఆ అల్లా యొక్క కాబెతుల్లా జియారత్ చేసుకొని మదీనా మునవరాకు పోయి ఆ అల్లా దగ్గర దువా చేసుకొని వస్తే మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు, మనం తెలిసి తెలియక ఏదైనా అనర్థాలు కానీ చేసి ఉంటే అల్లా మాకు క్షమిస్తాడు, మాకందరు కూడా అల్లా సంతోషంగా ఉంచుతాడనే విశ్వాసం, నమ్మకం ముస్లింలో ఉంది. కాబట్టి ఆర్థికంగా ఎవరైనా కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే.